సరిత,
నాకెందుకు?
నీకోసమే. కళ్ళెందుకు మూసుకున్నావు? నువ్వు కళ్ళెందుకు మూసుకుంటావో నాకు తెలుసు, నేనెందుకు చూస్తానో నీకు తెలుసు. ఇష్టంతోనే కదా, తప్పేముంది? చైనాలో కరోనా వచ్చింది కదా, అందరు చచ్చిపోతుర్రు. అది వచ్చినా నేను చస్తానో చావనో తెలియదు, కానీ నీ చూపులకు మాత్రం చచ్చిపోయినా. ఈ రోజుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనప్పుడు ఇష్టాన్ని చంపుకోవడం ఎందుకు?
సరితా, సరితా.
టైంకి తగులుకుంటాడు ముసలి నా కొడుకు.
భారత్ వస్తున్న అమెరికా అధ్యక్షుడు. మ్మ్హ్మ్. ఏ సత్యం, ఏంటి పడిపోయిందా? ఎప్పుడు?
మొన్న ఒకరోజు లంగా జాకెట్ వాటర్ ట్యాంక్ మీదకి విసిరేసిన.
అవి అక్కడికెలా వెళ్ళాయి?
ఏమో నాకేం తెలుసు,
తీసివచ్చుగా.
బయట లంగా జాకెట్ నేను ముట్టుకోను.
సర్లే, నిచ్చెన పట్టుకో. ఏ పట్టుకో, నిచ్చెన పట్టుకో.
ఇంతకు మించి హద్దు దాటితే అది బలవంతమవుతుంది. అట్లా నాకు ఇష్టం లేదు. పువ్వు కోస్తేనే చెట్టుకు ఆనందం అంట. ఏదో జీవితం ఎంత చూసినా ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది.
సత్యం, నిజంగానే పువ్వును కోస్తే చెట్టు ఆనందపడుతుందంటావా?
కోసేటోడిని బట్టి చెట్టు కూడా నచ్చాలే కదా.
ఓహో.
ఇప్పుడు దీన్ని ఎపిసోడ్స్గా చేయాలంటే స్టేట్ మొత్తం తిరిగి చాలా రిసోర్స్ వేస్ట్ ఉంటుంది. రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చిన హక్కులు తెలుసుకుని ఏం చేస్తారు?
అంటే
That's a different issue. మన ఇన్వెస్ట్మెంట్కి ఏ ట్రాన్స్మిషన్ క్యాల్కులేట్ చేస్తే మొత్తం వర్కౌట్ కాదు. ఎనీవే, తర్వాత చూద్దాం.
Good morning
Good morning.
Hello sir.
మా ఇప్పుడు అర్థమైందా జర్నలిజాన్ని కిరాణా కొట్టు స్థాయి వ్యాపారానికి ఎలా తీసుకొచ్చారు?
Good morning sir.
నన్ను లోపల పిలిచి ఏం చెప్పాడు తెలుసా? జర్నలిజానికి సోషలిజానికి కన్ఫ్యూజ్ కావద్దని చెప్పాడు.
కొంచెమైనా సోషల్ కాన్షియస్నెస్ లేకుండా జర్నలిజం ఏంటి సార్?
ఆయన అన్నదానిలో తప్పులేదురా. సోషలిజం అదొక భ్రమరా. మహా అయితే అని పెదవుల్లోనూ మనం తాగే టీ కప్పుల్లోనూ ఉంది. ఈ కరోనా పుణ్యమా అని అది కూడా పోయింది.
ఏం చేయమంటారు సార్, బోర్ కొట్టేసింది, రిజైన్ చేయాలని ఉంది.
నువ్వు తొందరపడకు, మన చుట్టూ కూడా ఇన్వెస్టర్స్ తిరుగుతున్నారు. త్వరలో మనమే ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. అప్పుడే ఎవరితో అనకు. నువ్వు ఇంటికి వెళ్ళు, నేను తర్వాత ఫోన్ చేస్తాను.
మ్మ్.
ఓకేనా? ప్రతి ఆఫీస్లో ఉండే ప్రాబ్లమే ఇది. Maybe they are right, it's pure business.
మ్మ్.
మనుషుల్లో లేని విలువల్ని వ్యవస్థల్లో ఎందుకు చూడాలనుకుంటున్నావు? నువ్వు సినిమా చేయాలనుకుంటున్నావు కదా, పోనీ నువ్వు అనుకునే నిజాయితీ సినిమాల్లో మాత్రం ఉందా? See, at least he's calling.
Hello sir, ఇప్పుడే కాల్ చేస్తాను. హాయ్ జాను,
హాయ్.
పైకి వెళ్తున్నాను, వస్తావా?
నేను రాను, మా నాన్న ఇక్కడే ఆడుకోమన్నాడు.
అవునా, బాయ్.
బాయ్.
ఎవరో వచ్చారు.
ఎహె, వాడే పోతల్లే.
అప్పుడు నాకు సార్ వచ్చారు, వెళ్ళని.
అరే చెప్తే అర్థం కదా. ఏ వాడే పోతల్లే.
అరే సిగ్గులేదా నీకు అసలు?
త్రీ not one ఫ్లాట్కి నా దగ్గరనే ఉంది, వెళ్ళు వస్తా. రేయ్, నీకు అసలు సిగ్గుందా? మనం ఇంట్లో తలుపులు వేసుకుని తింటూ పక్కన తినేయకుండా ఎట్లా చూస్తుంటారా? చదువుంటే చాలా, సంస్కారం కూడా ఉండాలి కదా. సార్ నమస్తే.